30 మధ్యలో నోటిఫికేషన్ విడుదలవుతోంది. 45 రోజుల లోపల ఆ ప్రక్రియనంతా పూర్తి చేసి ఈ అకాడమిక్ నాటికి ఎవరైతే అర్హత సాధించారో, గత 5 సంవత్సరాలుగా డీఎస్సీ కోసం ఎదురు చూసిన నిరుద్యోగులందరూ కూడా ఆ డిఎస్సిని ఉపయోగించుకునే విధంగా ప్రకటన కూడా చేసి ఈ అకాడమిక్ నాటికే వాళ్ళు ఉపాధ్యాయులు కూడా అర్హులు అందరూ కూడా ఉపాధ్యాయులు అయ్యే పరిస్థితి ఉంది. ఒక పక్క ప్రైవేట్ కంపెనీలు తీసుకొని వస్తున్నారు, ఒక పక్క విద్యార్థులకు న్యాయం చేసే కార్యక్రమాలు తీసుకుంటున్నారు, ఇంకొక పక్క ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న ప్రతి పోస్టును భర్తీ చేయడానికి సాయశక్తుల ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే మొన్ననే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అంటే గత 5 సంవత్సరాల్లో ప్రకటించేట్టు కాదు, డేట్లేసి ఏ రోజున ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఏ డిపార్ట్మెంటుకు సంబంధించిన పోస్టులు ప్రకటించబడతాయో క్లియర్గా కూడా ప్రకటించడం జరిగింది. ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ ప్రభుత్వం వెళ్తోంది, అభివృద్ధి వైపు వెళ్తోంది. ఈ విజయవాడ, గుంటూరు రెండు జిల్లాలకు సంబంధించి ఒక పద్ధతి ప్రకారం అభివృద్ధి చేయాలని, యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలని, ముఖ్యంగా ఉద్యోగస్తులకి. గతంలో ఉద్యోగస్తులు ఎంత ఇబ్బంది పడ్డారో అందరం చూసాం. మా అశోక్ బాబు గారు ఇక్కడే ఉన్నారు. ఆ ఉద్యోగస్తుల తరపున రోజు మా అశోక్ బాబు గారు పోరాటమే.